నెల్లూరు చిన్న బజార్ లోని క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ భవనంలో తమిళ మరాఠా సోదరుల ఆత్మీయ సమావేశానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ పర్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి కనుమూరి రవిచంద్రారెడ్డి హాజరయ్యారు ఈ సందర్భంగా వారికి మరాఠా సోదరులు సోదర స్వాగతం పలికారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వ్యాపారాలు ప్రజలకు అండగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సేవలను స్థానిక కార్పొరేటర్ వేలూరు మహేష్ వివరించారు ఈ సందర్భమే ఎమ్మెల్సీ బాలత్ రెడ్డి చంద్రశేఖర రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పాలన వలన ప్రతి ఒక్కరికి మంచి జరిగిందన్నారు కమ్యూనిటీ కానీ ఇలా మీలాగా తమిలియన్స్ మరాఠియన్స్ ఇట్లా అన్ని రాష్ట్రాలకు చెందిన వాళ్ళంతా కూడా సుమారుగా ఈ ఏరియాలోనే ఈ వార్డులోనే డివిజన్లోనే ఉంటా ఉన్నారు సో మీరు అందరూ కూడా ఏం కోరుకుంటారు అంటే ప్రశాంతంగా ఉండాలి మా వ్యాపారాల జోలికి కానీ మాకు కానీ ఇబ్బంది లేకుండా జరగాలనే మీ ఆలోచన ఉంటుంది దానికి తగ్గట్టుగా మేనేజర్ ఎప్పుడు కూడా కమిటెడ్గా ఏ సమస్య వచ్చినా కూడా మీకు అండగా ఉండడం మీకోసం ఎప్పుడు ఎక్కడికి రమ్మన్నా కూడా వచ్చే విధంగా తను మీ అందరికీ అండగా ఉంటా ఉంటాడు నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియచేస్తా ఉన్నాను మహేష్ అన్నకి ఎప్పుడు కూడా పార్టీ అడ్డగా ఒక మంచి లీడర్ తనకి ఇంకా కూడా చాలా మంచి భవిష్యత్తు ఉంది అలాంటి వ్యక్తికి పార్టీ ఎప్పటికీ సపోర్ట్ ఉంటుంది మీరందరూ కూడా తనకు అండగా ఉన్నందుకు మీ అందరికీ కూడా సపోర్ట్ ఉంటుందని నేను మనస్ఫూర్తిగా తెలియచేస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడాలా మనం చేయగలిగిందే చెప్పాలి అని ఆలోచన కలిగినటువంటి వ్యక్తి సంక్షేమ పథకాల గురించి మొదట్లో చంద్రబాబు నాయుడు గారు ఇన్ని పథకాలు చేయడమే కుదరదు ఐదేళ్లు ప్రభుత్వం కూడా ఉండదు ఇంపాసిబుల్ ఈ ఇన్ని కనుక జరిపితే మన రాష్ట్రం శ్రీలంక అయిపోద్ది అని చెప్పాడు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పాటు ప్రతి పథకాన్ని కూడా ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా అవసరమైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా అందించారు అదే కాదు అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఉద్యోగాలు కూడా ఉద్యోగాల గురించి నేను ఒక చిన్న మాట చెప్తాను జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు బాగా చేస్తా ఉన్నారు ఉద్యోగాలు లేవని చెప్పి చంద్రబాబు మాట్లాడతారు నేను ఒక వాస్తవం చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో ముప్పై నాలుగు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు లక్షల నలభై వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు దాంట్లో వాలంటీర్స్ రెండు లక్షల పదిహేను వేలు సరే అవి పక్కన పెడితే రెండు లక్షల ఇరవై రెండు వేల ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగాలు ఇచ్చారు దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఐదు సంవత్సరాల పాలనలో రెండు లక్షల ఇరవై రెండు వేల ప్రభుత్వ రెగ్యులర్ ఉద్యోగాలు ఇచ్చింది నేను అట్లాంటి వ్యక్తిని పట్టుకొని ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు నువ్వు ఉద్యోగాలు లేదు నీ పన్ని నువ్వు అన్ని సంక్షేమ పథకాలుగా ఖర్చు పెడుతుంటావు అని మాట్లాడతాడు ప్రతి ఒక్కటి కూడా అబద్ధం చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటంటే హైదరాబాద్ని నేనే సృష్టించాను హైదరాబాద్ నేనే కట్టాను అంటాడు ఈడ నారాయణ ఉన్నాడు ఆయన చెప్తాడు నెల్లూరు నేనే సృష్టించాను నెల్లూరు అభివృద్ధి నా జరిగింది జరిగిందంటాడు ఒక్కటే అడుగుతా నేను ఎప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు నారాయణ గారు ఒక్క వంద కోట్ల రూపాయలతో మీరు ఏదైనా స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్ తీసుకొచ్చి నెల్లూరులో అభివృద్ధి చేసింది ఒక్కటి చూపించండి నేను రాజీనామా చేస్తానని కూడా చెప్పాను అదే మన ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో సంక్షేమ పథకాలతో పాటు రామలింగాపురం దగ్గర ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కట్టుకున్నాం చాలా చక్కగా ఉంది ఆ పక్కనే సర్వేపల్లి కె కెనాల్కి రివిట్మెంట్ చేసుకున్నాం అద్భుతంగా తయారవుతా ఉంది జామన్సాహర్ కెనాల్కి రివిట్మెంట్ మైపాడు రోడ్ అద్భుతంగా తయారవుతా ఉంది ఎన్ని సంవత్సరాల నుంచి పెండుగులో ఉన్న నెల్లూరు బ్యారేజ్ని కంప్లీట్ చేసుకున్నాము అలానే పెన్నాకి రెండో రెండో బ్రిడ్జ్ కట్టుకుంటా ఉన్నాము వెంకటేశ్వరపురం దగ్గర ఎప్పుడు ఫ్లడ్స్ వస్తే మనకి ఇబ్బంది కలిగేది అక్కడ రివిట్మెంట్ కట్టుకుంటా ఉన్నాము ముప్పై ఐదు స్కూల్స్ ని సుమారుగా ముప్పై కోట్ల రూపాయలతో నాడు నేడు ద్వారా డెవలప్ చేసుకున్నాము పార్కుల్ని డెవలప్ చేసుకున్నాము ఇవన్నీ కళ్ళకు కనపడుతున్నాయి అర్బన్ హెల్త్ సెంటర్స్ని డెవలప్ చేసుకున్నాము షాదీ మధ్యల్ని డెవలప్ చేసుకున్నాము ఇవన్నీ మనం చేసుకుంటే అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ఎనిమిది వందల ముప్పై కోట్లు ఒక్క రూపాయి కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి తీసుకురాకుండా అప్పు చేసి దాన్ని కూడా సరనాశనం చేశారు ఆ డబ్బులు కూడా మనం కట్టాం ఈయన నేను అభివృద్ధి చేశాను నెల్లూరు నా వల్లే బతికిందని చెప్పి మాట్లాడుతుంటే చాలా బాధ అనిపిస్తుంది స్టేట్ వైడ్గా అనేకమైనటువంటి కంపెనీలు కూడా వచ్చినాయి ఇంత డెవలప్మెంట్ జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇంకొక మాట చెప్తారు అటుపక్క నారాయణ గారు కొన్ని వేల కోట్ల సామ్రాజ్యం ఉంది అని చెప్తారు ఐదు సంవత్సరాలకు ఒకసారి కనపడతారు అటువంటి వ్యక్తి ఎంత ఖర్చైనా పెడతారని తెలిసినప్పుడు ఒక రూలింగ్ పార్టీలో నూట యాభై ఒక్క సీట్లతో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా అతనికి దీటుగా అంతకంటే ఎక్కువ ఖర్చు పెట్టే వాటిని పెట్టాలనే ఆలోచన జనరల్గా ఎవరైనా చేస్తారు కానీ ఒక సామాన్యమైనటువంటి ఖలీల్ అహ్మద్ గారిని పెట్టడానికి అర్థం జగన్మోహన్ గారు ఆలోచించేది ప్రతి సామాన్యుడికి కూడా నాయకుడు అందుబాటులో ఉండాలి అర్ధరాత్రి అన్న రావాల అంటే వచ్చేటట్టుగా ఉండాలా మనతో పాటు నిలబడాలా పథకాలు రాకపోతే మీతో పాటు నడిచి ఆఫీస్కి రావాలా ఏదైనా ఇబ్బంది అయినప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చాయినా అక్కడ కూర్చొని మీ సమస్యను తీర్చాలి ఎలాంటి నాయకుడు కావాలి కానీ ఆయన వ్యాపారాలు చూసుకుంటూ ఐదు సంవత్సరాలకు ఒకసారి కనిపించేవాడు రాజకీయాల్లో ఉండాల్సిన అవసరం లేదు నేను తప్పకుండా ఖలీల్ అహ్మద్ గారు లాంటి వాళ్ళని గెలిపించుకుంటానని జగన్మోహన్ రెడ్డి గారు ఈపీఆర్ గారు లాంటి వ్యక్తి వెళ్ళిపోతానని చెప్పి చెప్పినా కూడా ఖలీల్ అహ్మద్ గారిని క్యాండిడేట్గా పెట్టి అనుకున్న దాన్ని నెరవేర్చినటువంటి ఒక గొప్ప మనసు జగన్మోహన్ రెడ్డి గారిది అట్లాంటి నాయకుడిని ఎవరో ఉండ చూడలేదు అది కట్టు ఖలీల్ అహ్మద్ గారు లాంటి ఆ వ్యక్తికి టికెట్ ఇచ్చేటప్పుడు నాకు ఇబ్బందులు వస్తున్నాయి ఇతనికి టికెట్ ఇచ్చిన దానివల్ల కొంతమంది వెళ్ళిపోతారని తెలిసినా కూడా ఎక్కడ ఆలోచన లేకుండా నేను నాయకుడు అంటే అందరికి అందుబాటులో ఉండే వ్యక్తే ఉండాలని చెప్పి నమ్మి అలానే క్యాండిడేట్స్ అందరినీ కూడా ఇచ్చారు విజయసాయి రెడ్డి గారు రెడ్డి గారు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి కష్టాల్లో కానీ బాధల్లో కానీ ఆయన నడిచిన దారిలోనే నడుస్తూ వైఎస్ఆర్సిపి ఎక్కడ ఇబ్బందుల్లో ఉన్నా కూడా తను ముందుండేటువంటి ఒక మంచి లీడర్ అట్లాంటి లీడర్ని నెల్లూరు జిల్లాకి ఇచ్చారు ఆయన వచ్చిన తర్వాత ఎన్నో పనులు చేయించాం ఈ మధ్య కాలంలోనే వచ్చిన మొదటి రోజే చాలా పనులు అన్నింటినీ కూడా చెప్పు కూడా చేయించడం జరిగింది సో మనకి రాష్ట్ర స్థాయిలో కాదు జాతీయ స్థాయిలో కూడా పనులు చేయించుకోలేని అవకాశం ఈరోజు విజయసాయి రెడ్డి గారి వల్ల వచ్చింది నాకు జగన్మోహన్ రెడ్డి గారితో నాకు నా మంచి సంబంధాలు ఉన్నాయి నేను ఎప్పుడు కూడా ఆయన దగ్గరికి వెళ్తూ ఉంటాను ఎప్పుడు కూడా నేను ఏ విషయం ఆయన దృష్టికి తీసుకెళ్ళినా కూడా కాదనకుండా చేసేటువంటి గొప్ప మనసు ఆయన పెట్టినటువంటి ఒక మంచి వ్యక్తుల్ని ఖలీల్ అహ్మద్ గారిని మీరు గెలిపించుకుంటే మీకు తోడుంటాడు మహేష్ అని ఎలా ఉన్నాడో ఖలీల్ అహ్మద్ గారు కూడా వాళ్ళిద్దరూ మీతో పాటు ఉంటారు ఏ సమస్య వచ్చినా కూడా మీతో పాటు ఉంటారు మేము అందరం ఉంటాము మీరు మీకు అందుబాటులో ఉండే వాళ్ళని గెలిపించుకుంటే ప్రశాంతంగా సుఖంగా మన అందరం ఉండొచ్చు మన చుట్టుపక్కల కూడా ఉంటారు కాబట్టి మీరు అందరూ ఒకసారి మంచి మనస్సు ఆలోచించండి మీరు ఒక్కలే కాదన్న ఈ పక్కన ఉండే వాళ్ళకి మిగతా వాళ్ళందరికీ కూడా చెప్పండి మనకు అందుబాటులో ఉండే వాళ్ళని గెలిపించుకుంటాం ఇప్పుడు సముద్రంలో నీళ్ళు ఉన్నాయన్న పక్కన ఒక మట్టి కొండలో నీళ్లు ఉన్నాయి మనకు దాహమైతే మట్టి కొండలో నీళ్లు తాగుతామే కానీ సముద్రంలో ఉండే నీళ్ళు దేనికి బలికి చూడడానికి తప్ప వాళ్ళ దగ్గర డబ్బులు ఉండచ్చేమో అవి చూడడానికి ఆహా ఇంత పెద్ద బిల్డింగ్లు ఉన్నాయని కనుక్కోవడానికి తప్ప ఉపయోగపడే వ్యక్తులు కాదు ఉపయోగపడే వ్యక్తులు మనకు అందుబాటులో ఉంటారు అటువంటి వాళ్ళని మనం గెలిపించుకోవాలని మీ అందరికీ కూడా సభలంగా తెలియజేస్తా ఉన్నాను నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు చూస్తున్నారు ఎలాగ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ ఎలాగో జరుగుతుంది మన రాష్ట్రంలో ఎక్కడ దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరు లబ్ధి పొందుతున్నారు కనీసం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వరకు ప్రతి ఒక్క డివిజన్లో లబ్ధి పొందుతున్నారు ప్రతి ఒక్కరు ఆడపడుచులు అక్క హైగా ఉన్నారు ఎందుకంటే జగన్ పథకాలు ప్రతి ఒక్క ఇంట్లో ఏదో ఒకటి అమ్మఒడి కానీ ఆసరా కానీ చూసుకుంటూ విద్యా దీవెన కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు వస్తున్నాయి ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో బాగున్నారు మళ్ళా జగన్నే సీఎం చేసుకుంటామని ఎందుకంటే ఎక్కడ మేము క్యాన్వాస్ ఇంకి పోయిన ప్రతి ఒక్కరు ఏమంటే జగన్ అన్న మళ్ళీ సీఎం కావాలా ఆయన సీఎం అయితేనే మహిళా సంక్షేమ పథకాలు అందుతాయని ప్రతి ఒక్కరు జగనన్నని ఆశిస్తున్నారు నన్ను కూడా ఒక సామాన్యుడికి ఈ రోజు జగనన్న ఒక అవకాశం ఇచ్చారు నన్ను నేను కూడా ఒక కార్పొరేటర్ గా రెండోసారి కార్పొరేట్ గా డిప్యూటీ మేయర్గా అయ్యా ఒక అవకాశం జగనన్న నాకు కల్పించారు సామాన్యుడు కూడా ఒక ఎమ్మెల్యే అవుతారని ఆయన నిర్మించడానికి నన్ను ఒక అవకాశం కల్పించాడు నేను మీలో ఒకటి నేను సామాన్యుడిని మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా జగనన్న ఇచ్చిన సేవ చేసుకునే అవకాశం నన్ను కల్పించారు నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాను ఏమంటే ఇప్పుడు నారాయణ గారు ఉన్నారు పోయినసారి ఎలక్షన్లో వచ్చారు ఎక్కడ పోయారు ఎవరు తెలీదు ఈరోజు మళ్ళా వచ్చి నేను మీకు సేవ చేసుకుంటా అని చెప్తున్నారు ఆయన అభివృద్ధి ప్రధాన అని ఏమో చెప్పుకుంటూ పోతున్నాడు ఇన్ని సంవత్సరాలు చూస్తున్నాం జగనన్న సీఎం అయిన తర్వాత మన అన్ని ఇక్కడ నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎంత అభివృద్ధి చేసుకున్నామో మన ప్రభుత్వంలో నెల్లూరు సిటీ మీరు అందరూ చూస్తున్నారు చెప్పుకుంటే మహేష్ అన్న చెప్పారు మొత్తం క్లియర్గా ఎంత అభివృద్ధి చేసుకున్నాం ఎక్కడ అవసరం ఉన్నా ఎక్కడ సందులు కానీ చిన్న చిన్న సందులు కానీ ఈరోజు సిమెంట్ రోడ్స్ సిమెంట్ రోడ్లు ట్రైన్లు కట్టుకుంటూ ముందుకు పోయాం అలాగే మనకి జిల్లా రాజ్యసభ్యులు జిల్లాకి ఎంపీ అవకాశం ఆయన వచ్చింది మన విజయసరాయనకి నెల్లూరు జిల్లా ఎంపీకి అవకాశం వచ్చి ఇక్కడ నిలబడ్డారు ఆయన వచ్చిన తర్వాత మనకి ఇంకా ఒక సంతోషం ఎందుకంటే ఆయన రాష్ట్రంలోనే అంటారు జగన్మోహన్ తర్వాత ఏం పని చేసుకోవాలంటే విజయసాయిరెడ్డి అన్నా మనకు తోడుగా ఉన్నారని ఒక ధైర్యం మనకు అందరికి ఏమంటే ఆయన ఉన్నంత వరకు మేము ఏ చిన్న సమస్య ఉన్నా మా ద్వారా అయితే మేము చేసుకుంటాం లేకపోతే పెద్ద సమస్య ఉంటే రెడ్డి అన్న పోతే అక్కడ ఏం అవసరం ఉన్నా తప్పకుండా ముందుకు పోతాం ప్రతి ఒక్కరు విజయసాయి రెడ్డిని మంచి మెజార్టీకి తెలిపేయాలని అలాగే నన్ను ఒక సామాణిక అవకాశం వచ్చారు మీరందరూ ఆశీర్వదించండి ఎందుకంటే మీ ఇంటి బిడ్డ లాంటి వాటిని నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా ఒక్క